అందరికీ నమస్తే అండి. సో టీడీపీ జనసేన బీజేపీ పొత్తులో భాగంగా బీజేపీకి పది అసెంబ్లీలు ఆరు పార్లమెంట్ స్థానాలు కేటాయించారు కదా. సో ఈ పది అసెంబ్లీల్లో పాతపట్నం ఒకటి, ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా పరిధిలో పాతపట్నం ఒకటి, అలాగే ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో విశాఖ నార్త్ ఒక సీటు, అలా ఇచ్చుకుంటూ వస్తున్నారనమాట. సో కైకలూరు, అలాగే హిందూపురము, హిందూపురం కాదు అదేంటి ధర్మవరము, అలా కొన్ని కొన్ని సీట్లు ఇచ్చుకుంటా వస్తున్నారు. ఇంకా ఏ సీట్లు అనేది ఇంకా చర్చలు జరుగుతున్నాయిలే. సో ప్రస్తుతానికైతే మనకి కొన్ని సీట్లు, విజయవాడ వెస్ట్ సీటుకేమో సుజనా చౌదరి గారి పేరు పరిశీలనలో ఉంది. దాదాపుగా నిన్న నైట్కి ఉన్న సమాచారం మేరకు విజయవాడ వెస్ట్ అసెంబ్లీ నుంచి బీజేపీ తరపున సుజనా చౌదరి గారు పోటీ చేయబోతున్నారు. ధర్మవరం నుంచి బీజేపీ తరపున సత్యకుమార్ గారు పోటీ చేయబోతున్నారు. కైకలూరు నుంచి బీజేపీ తరపున కామినేని శ్రీనివాస్ గారు పోటీ చేయబోతున్నారు. లేదా ఆ సీటు సోమవీర్రాజు గారు కూడా అడుగుతున్నారు. అలాగే విశాఖపట్నం నార్త్ నుంచి బీజేపీ తరపున విష్ణుకుమార్ రాజు గారు పోటీ చేయబోతున్నారు. ఇవి ఇప్పుడు వరకు మనకున్న సమాచారం. యాక్చువల్లీ బీజేపీలో సీట్లు ఎప్పటికప్పుడు మారిపోతాయి, పేర్లు చకచకా మారిపోతాయి. అదంతా కూడా అది ఎలా ఉంటుందంటే, నరేంద్ర మోదీ గారు అమిత్ షా గారు క్రికెట్ ఆడతారు. నరేంద్ర మోదీ గారు బ్యాటింగ్ చేస్తున్నప్పుడు అమిత్ షా గారు బౌలింగ్ చేసి ఆయన బ్యాటింగ్ కొడుతున్నప్పుడు ఎవరు క్యాచ్ పట్టుకుంటే వాళ్ళకి ఆ సీట్ అన్నట్టు ఉంటుంది. సో విజయవాడ వెస్ట్ బంతి క్యాచ్ ఏమో సుజనా చౌదరి గారు రాత్రి పట్టుకున్నారు కాబట్టి ఆయనకు ఆ సీట్ కన్ఫర్మ్ అయింది. మేబీ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ninety nine percent confirm Vijayawada west నుంచి సుజనా చౌదరి గారు పోటీ చేయడం. కానీ విజయవాడ పార్లమెంట్ పరిధిలో కమ్మ స్థా కమ్మ సామాజిక వర్గానికి ఎక్కువ సీట్లు అయిపోతున్నాయి. అటు మైలవరం చూసి అటు మైలవరం చూసినా, ఇటు విజయవాడ ఈస్ట్ చూసినా, సో ఇప్పుడు వెస్ట్ సుజనా చౌదరి గారికి ఇచ్చిన, ఎంపీ ఇచ్చిన మొత్తం కమ్మ సామాజిక వర్గం ఎక్కువైపోతున్నాయి. కాబట్టి కొంచెం ఆలోచిస్తే బెటర్ అని అనుకుంటే అప్పుడు అక్కడ ఏమైనా బ్రాహ్మిన్స్కి కానీ లేదా ముస్లిమ్స్కో ఇంకెవరికో ఇచ్చే అవకాశం ఉంది. కానీ నాకు తెలిసినంత వరకు, నేను కన్ఫర్మ్ చేసుకున్నంత వరకు సుజనా చౌదరి గారికి విజయవాడ వెస్ట్ ఇప్పుడున్న సమాచారం మేరకు కన్ఫర్మ్. ఇక సత్యకుమార్ గారికి ధర్మవరం కన్ఫర్మ్ అయింది. యాక్చువల్లీ ధర్మవరం సీటు టీడీపీనే ఉంచుకోవాలి, పరిటాల శ్రీరామ్ గారికే ఇవ్వాలి అని అక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆందోళన చేస్తున్నారు. ఈరోజు కూడా భారీ ర్యాలీ నిర్వహించారు. కానీ ఆ నియోజకవర్గాన్ని మాత్రం బీజేపీ వదులుకోవడానికి సిద్ధంగా లేదు. గోనుగుంట్ల సూర్యనారాయణ గారికి ఇస్తే టీడీపీ క్యాడర్ సపోర్ట్ చేస్తుందో లేదో, పరిటాల వర్గం సపోర్ట్ చేస్తుందో లేదా అనే డౌట్తో గోనుగుంట్ల సూర్యనారాయణ గారికి కాదు సత్యకుమార్ గారికి ఇవ్వాలి అనే ఆలోచనతో బీజేపీ పెద్దలు ఉన్నారు. ప్రస్తుతానికి ఉన్న సమాచారం అది. అలాగే కైకలూరు, విశాఖపట్నం నార్త్ కూడా అలా అయింది. ఇక ఎచ్చెర్ల నియోజకవర్గం కూడా ఒక ఇద్దరు ముగ్గురు పోటీ పడుతున్నారు.
సో వాళ్ళలో ఎవరికి ఇస్తారు అనేది ప్రస్తుతానికి కన్ఫర్మ్ కాలేదు. ఓవరాల్గా ఎంపీ సీట్ల విషయానికి వచ్చేసరికి ఆరు ఎంపీ సీట్లలో రాజమండ్రి ఒకటి కన్ఫర్మ్ అయింది పురంధేశ్వరి గారికి, అరకు ఒకటి కన్ఫర్మ్ అయింది కొత్తపల్లి గీత గారికి, రాజంపేట కిరణ్ కుమార్ రెడ్డి గారు పోటీ చేస్తానని భీష్మించి కూర్చున్నారు. నేను ఖచ్చితంగా నాకు రాజంపేట ఇవ్వాల్సిందే అని ఆయన పట్టుబడుతున్నారు. యాక్చువల్లీ రాజంపేట బీజేపీకి ఇస్తే అక్కడ ముస్లిం ఓట్ బ్యాంక్ ఎక్కువ, లక్షన్నర కంటే ఎక్కువ ముస్లిం ఓట్లు ఉన్నాయి కాబట్టి బాగా ఇబ్బంది పడతాము, అది ఎమ్మెల్యే సీట్లకు కూడా ఎఫెక్ట్ కొడుతుందని చంద్రబాబు గారు ఇవ్వడానికి అంగీకరించట్ల. దాని బదులు తిరుపతి ఇస్తామని అంటున్నారు. కానీ కిరణ్ కుమార్ రెడ్డి గారు మాత్రం పట్టుబడుతున్నారు రాజంపేట నుంచి ఎంపీగా పోటీ చేయడానికి. సో యాక్చువల్లీ బీజేపీ సీట్ల విషయంలో కొంత గందరగోళం ఇప్పటికీ జరుగుతుంది. నరసరావు నరసాపురం ఎంపీ సీటు బీజేపీకి ఇచ్చినప్పటికీ రఘురామకృష్ణరాజు గారిని కన్ఫర్మ్ చేయడానికి దాదాపుగా సిద్ధమైన అక్కడ కొన్ని లాబింగ్లు ఆపుతున్నాయన్నమాట. రఘురామకృష్ణరాజు గారు బీజేపీలోకి రాకుండా మరో రాజు గారికి ఎవరినైనా తీసుకొచ్చి ఇవ్వాలని చూస్తున్నారు. ఇలా ఓవరాల్గా బీజేపీలో టీడీపీ జనసేన దాదాపుగా నైంటీ ఫైవ్ పర్సెంట్ సీట్లు రిలీజ్ చేశారు. జనసేన ఏమో ఇరవై ఒకటికి గాను పద్దెనిమిది పేర్లు రిలీజ్ చేశారు, ఇంకా మూడే పెండింగ్ ఉన్నాయి. టీడీపీ ఏమో ఐదు నియోజకవర్గాలు తప్ప మిగిలినవన్నీ కన్ఫర్మ్ చేశారు, వాళ్ళు ఇంకా ఐదే రిలీజ్ చేయాలి. కానీ బీజేపీ మాత్రం ఇప్పుడు ఒక్క పేరు కూడా అఫీషియల్గా ప్రకటించాల, ఎందుకంటే వాళ్ళకి రోజుకో పేరు మారిపోతుంది, లాబింగుల మీద లాబింగులు జరుగుతూనే ఉన్నాయి, ఎవరికి వాళ్ళు కొత్త పేర్లు కొత్త నియోజకవర్గాలు తెర మీదకు వస్తున్నాయి. సో అందుకే ఈ బీజేపీ సీట్ల విషయంలో ఎప్పటికప్పుడు మారచ్చు. ప్రస్తుతానికి ఉన్న సమాచారం అయితే ఇది. Thank you.